Praise the Lord. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పదమూడో వచనం. ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం కనుక మనం చూస్తే యేసే స్వయంగా పరలోక రాజ్యము డిఫైన్ చేస్తూ ఉన్నారు, డిస్క్రైబ్ చేస్తూ ఉన్నారు. పరలోక రాజ్యం అనేది ఎలా ఉంటుంది, ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఎలిజిబుల్ కాదు. ఆయన ఆ పరలోక రాజ్యం యొక్క నమూనా జస్ట్ ఎవరెవరు వెళ్తారు, ఎవరు వెళ్ళరు, పరలోక రాజ్యం వెళ్ళేటప్పుడు అసలు ఏం జరుగుతుంది అనేది డిస్క్రైబ్ చేయడం కోసం మత్తయి సువార్త ఇరవై ఐదులో ఒక ఉపమానాన్ని చెప్తూ వచ్చారు. అందులో పది మంది కన్యకలు ఉన్నారు. స్పెసిఫిక్గా ఐదుగురు బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేనివారు. దేవుడు స్వయంగా వాళ్ళ కోసం వివరిస్తూ బుద్ధి లేని వారు అని చెప్పేశారు. ఐదుగురు బుద్ధి కలవారు, ఐదుగురు బుద్ధి లేనివారు. ఎందుకు బుద్ధి లేనివారు అన్నారు? మనం బాగా గమనిస్తే చిన్నపిల్లలు తెలియక ఏదన్నా చేస్తే కనుక బుద్ధి లేనివాడా అని అనలేం, తెలియక చేస్తున్నారు కాబట్టి సో మనం వాళ్ళని ఆ పదం ఉపయోగించాం. కానీ పెద్దోళ్ళు ఆల్రెడీ ఇలా చేస్తే నష్టం వచ్చుద్ది, పొయ్యి మీద చేయి పెడితే చేయి కాలుద్ది అని తెలుసుకోవడం మళ్ళా తిరిగి చేయి పెట్టామనుకో అని బుద్ధి లేనివాడా, బుద్ధిహీనుడా అని అంటాం. సో ఐదుగురు బుద్ధి లేని కన్యకలు అని చెప్పడం వెనుకున్న విషయం ఏంటంటే వీళ్ళకి ఆల్రెడీ తెలుసు అనుకోని గడియలో పెండ్లి కుమారుడు వస్తాడు, ఆయన వచ్చాడు అన్న కేక మనకి వినబడుద్ది, బోర మోగుద్ది, ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చి ఉన్నాడు అన్న స్వరం మనం వినాలి అన్న తెలుసు కాబట్టే దివిటీని అరేంజ్ చేసుకున్నారు. విషయం ఏంటంటే దివిటీ అయితే ఉంది కానీ దాంట్లో సరిపడంత నూనె ఉందా లేదా, దివిటీలో దీపం వెలగడానికి కావలసినంత ఆయిల్ ఉందా లేదా అనేది మాత్రం చూసుకోలేదు. సో బుద్ధి కలిగిన కన్యకలను ఎందుకన్నారంటే దీపం వెలగడానికి కావలసినంత నూనెను వారు రెడీ చేసుకున్నారు. ఇదిగో అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతనిని ఎదుర్కొనరండి అను కేక వినబడెను. సో అందరు వాళ్ళ దివిటీలను చక్కపరుచుకున్నారు కానీ బుద్ధి లేని కన్యకుల యొక్క ఆ దివిటీలు ఆరిపోతా ఉన్నాయి కాబట్టి మీ నూనెలో కొంచెం మాకు ఇవ్వండి అని బుద్ధిగల వారిని అడిగినప్పుడు మాకు సరిపోదేం, అది మాకు మీకు సరిపోదేం కాబట్టి అమ్మవారి వద్దకు వెళ్ళి మీరు కొనుక్కోండి అని చెప్తా ఉన్నారు. సో వారు ఎప్పుడైతే కొనడానికి వెళ్ళబోతా ఉన్నారో మళ్ళా ఇంకొకసారి వినబడతా ఉంది, పెండ్లి కుమారుడు వచ్చాడు, అన్నప్పుడు సిద్ధపడిన వాళ్ళు అందరు లోపలికి వెళ్ళిపోయారు. తర్వాత వారు ఎప్పటికో కొనుక్కుని ఎప్పటికో వచ్చి డోర్ నాక్ చేస్తున్నప్పుడు, తలుపు కొడతా ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీ అయ్యా అని అంటున్నప్పుడు ఆయన స్పష్టంగా అతడు మిమ్ము నెరుగనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. సో పదమూడులో చూస్తే ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండండి. సో ఎప్పుడు ఇలా జరుగుతుందో, ఎప్పుడు పెండ్లి కుమారుడు వచ్చాడు అన్న స్వరం ఎప్పుడు వినపడుతుందో తెలియదు కాబట్టి ఆ గడి అయినను ఆ దినమైనను మీకు తెలియదు కాబట్టి మీరు మెలకువగా ఉండండి. అంటే నిద్రపోవద్దు. ఏం నిద్ర? ఫిజికల్గా కాదు, ఆత్మీయ నిద్ర వద్దు. మనం చాలాసార్లు ఈనాటి క్రైస్తవ్యానికి దేవుడు వస్తాడు అని తెలుసు, మనం ఆయన ఎదుర్కోవాలి అని తెలుసు, మధ్యాకాశంలో బోర మోగుద్ది, ఆయన రెండవ రాకడ, ఆయన చెప్పాడు నేను దొంగ వలె వస్తాను అని చెప్పాను. ఆ టైం మనకి తెలియదు. సో ఈనాటి క్రైస్తవ్యం ఎలా ఉందంటే, ఎప్పుడు మారుతారు, ఎప్పుడు ప్రార్థన చేస్తారు, ఎప్పుడు బైబిల్ చదువుతారు అని అంటే ఇంకా చాలా టైం ఉందిగా, తర్వాత మారొచ్చు, నాకు ఇంకా చాలా ఏజ్ ఉందిగా అప్పుడు మారుతాను, నా పిల్లలు ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయాక ఇంకా అప్పుడు అప్పుడు ప్రార్థన చేస్తాను, ఇప్పుడు కాదు. సో చాలాసార్లు మనం చాలా టైం ఉంది చాలా టైం ఉందని మనల్ని మనం మోసం చేసుకుంటూ ఉంటాం. సో ఈనాటి క్రైస్తవ్యానికి ఒక మేలు కొల్పే వాక్యం ఏంటంటే, ఆయన రాకడ ఎప్పుడైనా ఉండొచ్చు, పెండ్లి కుమారుడు వస్తున్నాడు అన్న స్వరం మనం ఎప్పుడైనా వినొచ్చు. కాబట్టి ఎప్పుడూ రెడీగా ఉండేవారంగా, మెలకువగా ఉండేవారంగా మనం ఉండాలి. ఎప్పుడూ కడబూర మోగినప్పుడు కూడా ఎత్తబడే వారంగా మనం ఉండాలి. నాదా నువ్వు రాయా, ప్రవ్వా రండి అని చెప్పని, ప్రభువైన యేసు త్వరగా రమ్ము, వేగమే రావయ్యా అని ఆయన ఆహ్వానించే విధంగా సంఘము, క్రైస్తవులమైన మనము ఉండాలి. సో ఇప్పటి వరకు ఎట్లా బ్రతికాము ఇంకా చాలు, ఇప్పుడు మాత్రం మారి ప్రభు కొరకు బ్రతుకుదాం. క్రీస్తుతో పాటు సిలువ వేయబడిన జీవితాన్ని మనం కలిగి ఉందాం, ప్రభు కొరకు బ్రతుకుదాం. ఎప్పుడైనా రాకడొచ్చినా కానీ ఎత్తబడే వారంగా, కుటుంబాన్ని సిద్ధపరచుకున్న వారంగా ఉందాం. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించండి. ఈ దినమంతా వారికి మీరు తోడుగా ఉండమని ఏసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.